ൂരം ദേകാന്തസ്വരുപം നിത്യാനന്ദം माता मिस्जीवि प्रसाद और मिस्जीवि साउरव प्लीज वेट एमबीडे टुडे यहाँ से एक 1000 करोड़ साइन नेशनल हाईवे पर कार्य टुमारो माइसल 45 साल कोई भी अनंतपुर माणिक के खिलाफ मुद्रा ये जल्द लौटना मध्याहम फारस और द्रवन अनंतपुर ओं दिल करते रहना वोट पर्थ के लिए अरेंज इंडस्ट्री वेल భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ యొక్క ఎలక్ట్రానిక్స్ ప్రాజెక్టు అనంతపురం జిల్లాలో విశాఖపట్నం ఇండియన్ దాని గుడిలో తిరుపతిలో ఎయిర్పో దగ్గర ఒక ఐఐటి ఒక త్రివుల ఐటి ఒక ఐస్

కొంత సమయం కావాలా కొంత వేస్ట్ ఉండాలి ఈ లోపలే మనం కోప్పడిపోయి ఈ లోపలే మనం కూర్చొని అనవసరంగా వాళ్ళు ఏమైనా విమర్శలు చేసి పనిచేసే వాళ్ళు కూడా పని చేయకుండా చేసే పరిస్థితి హరిబాబు గారు మంచి కార్యక్రమం పెట్టాడు చూసిన తర్వాత గురించి పరిచయం ఉంది కదా గురించి చూసినా చూసిన తర్వాత అరే అందరూ ఇన్వాల్వ్ అవుతారు చాలా సంతోషం అరే పార్టీ అప్పాయి

And then people from all walks of life, they participate. If not participate, it is not abstract. If not participate, art.